భద్రాచల దివ్యక్షేత్రంలో వైకుంఠ ఏకాదశి మహోత్సవాలు ఇరవై నాలుగు రోజుల పాటు జరిగే అత్యద్భుతమైన ఉత్సవాలు శ్రీరంగ మహాక్షేత్రం తరువాత ఈ వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు భద్రాచలంలోనే ఈ రకంగా జరుగుతాయి భద్రాచలంలో ఈ ఉత్సవాలు రెండు భాగాలుగా జరుగుతాయి వైకుంఠ ఏకాదశికి ముందు పది రోజులు పగల్ పత్తు అని వైకుంఠ ఏకాదశి నాటి సాయంకాలం నుండి పది రోజుల పాటు రాపత్తు అని తర్వాత ఒక మూడు రోజుల పాటు విలాసోత్సవములు అనే పేరుతో జరుగుతాయి ఈ పగలపత్తు ఉత్సవములలో రామచంద్ర మహాప్రభువు రోజుకొక్క అవతారంతో ఇలాగా తిరువీధులు వస్తారు రాపత్తు ఉత్సవంలో రాత్రిపూట రోజుకొక్క మండపానికి వేయించేస్తారు ఇవన్నీ చాలా ప్రత్యేకమైన ఉత్సవాలు ఈ ఉత్సవాలలో మధ్య మణిపూసలా ప్రకాశించే ఉత్సవమే వైకుంఠ ఏకాదశి మహోత్సవం ఈ వైకుంఠ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అని మోక్షదా ఏకాదశి అని పేరు కారణం ముక్కోటి దేవతలంతా ఈరోజు వైకుంఠానికి వెళ్ళి భగవంతుడిని సేవిస్తారు కాబట్టి భగవంతుడిచ్చే ఆజ్ఞలను బడసి వారు లోకపాలనం చేస్తారు కాబట్టి ఇది ముక్కోటి ఏకాదశి వైకుంఠంలో ద్వారమును తెరుచుకుని దేవతలందరికీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించే రోజు కాబట్టి ఇది వైకుంఠ ఏకాదశి ఈరోజు ఎవరైతే ఇలా విష్ణు ఆలయములలో వైకుంఠ ద్వారం దగ్గర భగవంతుడి గరుడ వాహనం మీద సేవిస్తారో వాళ్ళందరికీ మోక్షాన్ని ఇచ్చే ఏకాదశి కాబట్టి ఇది మోక్షదా ఏకాదశి ఈ రకంగా వైకుంఠ ఏకాదశి గొప్ప ఉత్సవం అలాంటి ఉత్సవం శ్రీరంగంలో కంటే బాగా భద్రాచలలో జరుగుతుంది అనడం కాదు కారణం శ్రీరంగ క్షేత్రంలోనేమో ఉత్తర ద్వారంలో నుంచి దేవుడు లోపలికి వెడతాడు దేవుడి వెంట భక్తులంతా వెడతారు కానీ భద్రాచలంలో అట్లా కాదు ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా ఉత్తర ఉత్తరద్వారమాసీనం అని అంటారు గరుడారూఢ విష్ణోస్తు సేవా మోక్ష ఫలప్రద ఎవరైతే గరుడ వాహనం మీద వేయించేసి ఉన్న రామచంద్ర ప్రభువుని వైకుంఠ ద్వారంలో సేవిస్తారో వాళ్ళకి మోక్షాన్ని కలిగిస్తాడు భగవంతుడు అని పాత్ర ఆగమ శాస్త్రం చెబుతుంది అలాగా ఒక గంట గంట పాటు ఆ ద్వారం దగ్గరే ఉండి ఆ ద్వారంలో సేవించే వారందరికీ సానుకూలంగా ఒక అద్భుతంగా గంటసేపు ఒక ప్రత్యేక ఆరాధన ప్రత్యేకమైనటువంటి విన్నపములతో ప్రత్యేకమైన పూజా విధానంతో రాముడిక్కడ ఈ ఉత్సవాన్ని స్వీకరిస్తాడు ఈ ఉత్సవంలో ఉండే ప్రత్యేకత ఈరోజు ఒక అష్టోత్తర నామంతో రాముడిని అర్థిస్తారు ప్రతిరోజు చేసే అష్టోత్తరం వేరు ఈ ఒక్కరోజు చేసే అష్టోత్తరం వేరు ఆ అష్టోత్తరాన్ని రామ సంపుటిత రామ షడక్షరి సంపుటిత అష్టోత్తరము అని అంటారు అంటే శ్రీరామ షడక్షరి మంత్రం చాలా గొప్పది అలా ఆరు అక్షరముల మంత్రములో ఒక్కొక్క అక్షరంకి సుమారు పదహారు పద్దెనిమిది నామములు చొప్పున ఆరు అక్షరముల మంత్రము కూడా సుమారు నూట ఎనిమిది మహామంత్రములుగా పర్యటించాడు అలాంటి అష్టోత్రంతో ఇవాళ రాముడికి అర్చన జరుగుతుంది అదైన తర్వాత ఒక్కొక్క వాహనం మీద భగవంతుడి పరివారం అంతా వేయించేస్తారు ముందు ఒక వాహనం ఉంటుంది ఆ వాహనం మీద ఈ ఉత్సవాన్ని అద్భుతంగా జరిపించి లోకానికి ఆదర్శమైనటువంటి ఇద్దరు మహానుభావులు ఉంటారు వారు శటకోపమునీంద్రులు ఒకరు ముని ఒకరు వారికే నమ్మాళ్ళు రామానుజులని పేరు వారి వాహనం ముందు రాముణ్ణి సేవిస్తూ నడుస్తూ ఉంటుంది వారి తర్వాత వాహనం ఒక చలువు చప్పరం మీద గోదా అమ్మ వారి యొక్క వాహనం నడుస్తుంది కారణము ఈ ఉత్సవములన్నీ ధనుర్మాస ప్రయుక్తంగా జరుగుతాయి ధనుర్మాస ప్రయుక్తంగా జరిగే ఉత్సవములన్నింటికి నిర్వాహకురాలు ధనుర్మాస వ్రతాన్ని లోకానికి అందించిన అద్భుతమైనటువంటి తల్లి గోదాదేవి కాబట్టి ఈ రెండవ వాహనం గోదాదేవి వాహనం నడుస్తుంది ఆ తరువాత హనుమద్ వాహనం మీద స్వామి వేయించేసి ఉంటారు అంటే ముందు లక్ష్మణుడు నడుస్తూ ఉంటాడు మధ్యలో సీతమ్మ తల్లి సీత మధ్యే సుమధ్యమా అని సీతమ్మ తల్లి గజవాహనం మీద వేయించేసి ఉంటాడు వెనుకపక్క గరుడ వాహనం మీద రామచంద్ర మహాప్రభువు వేయించేసి ఉంటారు రామచంద్ర మహాప్రభు గరుడ వాహనం మీద వేయించేయుట అంటే సాక్షాత్ భగవంతుణ్ణి నేనే సాక్షాత్తు వేదవేద్యుడైనటువంటి నారాయణమూర్తిని నేనే అని చెప్పడం కోసమే గరుడ వాహనం మీద ఉంటాడు సీతమ్మ తల్లి మేనాలో ఉండదు పల్లకీలో ఉండదు లక్ష్మీదేవి గజవాహని కాబట్టి గజవాహనం మీద ఆవిడ ఉంటారు కాబట్టి గజవాహన యుక్త కాబట్టి గజలక్ష్మి కాబట్టి అమ్మవారు గజవాహనం మీద వేయించేసి ఉంటారు భద్రాచలంలో ఉండే ప్రత్యేకమైన ఆ తర్వాత గజవాహనం తర్వాత గరుడ వాహనం ఉంటుంది అంటే వెనక గరుడ ముందు గరుడ వాహనం మీద రామచంద్ర మహాప్రభువు ఆ తర్వాత గజవాహనం మీద సీతమ్మ తల్లి ఆ తర్వాత హనుమద్ వాహనం మీద స్వామి తర్వాత చలుగు చప్పరంలోనేమో గోదమ్మ తల్లి ఆ ముందు ఈ ఉత్సవాన్ని నిర్వాహకులుగా ఉంటూ నడిపిస్తున్నటువంటి నమ్మాడి రామానుజులు ఇలా ఒక ఐదు వాహనములతో ఈ సేవ జరగడం అనేది భద్రాచలంలో ఉండే ప్రత్యేకత ఈ సేవ ఈ రకంగా బయలుదేరి ఆలయం నుంచి బయలుదేరిన తర్వాత విశ్రాంతి మండపము అని రామదాస్ గారు ఒక మండపాన్ని కట్టించారు రామచంద్రమూర్తి రాజాధిరాజు కావడం చేత ఎల్లలోకములకు సమ్రాట్ కావడం చేత కొద్దిగా నడిచిన తర్వాత ఆయనకి విశ్రాంతినివ్వాలి అని ఆ మహానుభావుడి ఉదాత్తమైన ఆలోచన ఆ ఆలోచనకు అనుగుణంగా విశ్రాంతి మండపంలో కాసేపు కూర్చుని మళ్ళీ బయలుదేరి రాజవీధి అని అంటారు ఈ వీధి మొత్తాన్ని కూడా రాజవీధి అంటారు రాజవీధి అంటే రామచంద్ర ప్రభు ఊరేగే వీధి మాట కాబట్టి ఇలా వీధిలో బయలుదేరిన తర్వాత గోవిందరాజస్వామి వారి యొక్క ఆలయం దగ్గర ఆగుతారు గోవిందరాజస్వామిని వ్యూహ మూర్తిగా ఇక్కడ ఉపాసన చేస్తారు అంటే అవతార ఖండములు పట్టి అవతారములను పట్టి రామచంద్రమూర్తి కంటే రెండు అవతారముల ముందుగా భావించి వారిని తాతగారు తాతగారు అని పిలుస్తారు అందువల్ల భద్రాచలంలో ఉండే గోవిందరాజస్వామి ఆలయాన్ని తాత గుడి అండవు ఈ రకంగా ఏర్పడుతుంది అలాగ తాత గుడిగా ఉండేటువంటి ఆలయంలో రామచంద్ర ప్రభు మళ్ళీ విశ్రాంతి తీసుకుంటారు వెళ్ళడం కేవలం వెళ్ళడం కాదు ఒక మాలికను పట్టుకు వెళ్ళి ఈ ఊరేగింపుగా వెళ్ళి ఆ మాలికను గోవిందరాయ స్వామి వారికి వేస్తారు